Hi friends, good morning to all. ఈరోజు మేము mangoose తీసుకురా తెచ్చు ఈరోజు మేము mangoose తీసుకో ఈరోజు మేము mangoose తెచ్చుకోవడానికి market కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అంటే మామూలుగా రోడ్ సైడ్ అమ్మేవి, అక్కడ షాపుల్లో అమ్మే అవి రేట్ ఎక్కువ ఉంటాయి. మనం డైలీ మరి అది market ఉంటుందన్నమాట. early morning రైతులందరూ అక్కడికి తీసుకొచ్చేస్తారు. కమిషనర్ల ద్వారా అమ్ముతుంటారు. చిన్న చిన్న రైతులు చిన్న చిన్న గుట్ల కింద పెట్టి కూడా అమ్ముతుంటారు. చాలా తక్కువ రేటుకి వస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రాత్రి అయితే వర్షం పడింది ఫుల్గాను. చూడండి ఎలా ఉందో, రోడ్లన్నీ మొత్తం జలమయమైపోయినట్టు అయిపోయినాయి. రా కొబ్బరాకులు అవి రాలిపోయినాయి. ఇది చూడండి లైటింగ్ తోటి భలే వస్తుంది ఇది lorry, full lighting. Night time అయితే ఇంకా బాగుంటుంది ఇది. మొత్తం మీద మనం వచ్చేటప్పుడు లేట్ అయింది. ఇక్కడ అప్పుడే సే సేల్ అయిపోయినాయి. వ్యాపారస్తులు అందరూ ఇంకా సర్దేసుకుంటున్నారు బళ్ళు.
ముందు వచ్చి ఉంటే ఇలాంటివి కొను, కొంచెం చక్కగా ఫ్రెష్గా ఉంటాయి.
అబ్బా అబ్బా సూపర్ ఉన్నాయి చూడండి. ఇలాంటివి కొనుక్కుందే నిజమే. ఇవన్నీ ఇంకా అయిపోయినాయి, సేల్ అయిపోయినాయి కదా. ఇంకా ఎవరికల్లా బల్లి మీద సర్దేసుకున్నారు చూడండి. ఇప్పుడు market ఊళ్ళోకి వెళ్ళిపోయి maamidipallu maamidipallu అనుకుంటామే. మొత్తం మీద అయితే మేము ఇంకో ఈ ఇది తీసుకున్నాం, ఈ ట్రే తీసుకున్నాం. రసాలు ఇవి మంచి టేస్ట్ ఉంటాయి.
ముప్పై సంవత్సరాలు అయిపోతుందిరా. నా పెళ్ళి ఇరవై సంవత్సరాలు.
ఫ్రెండ్స్ ఇంకా వర్షాలు పడిపోయినాయి కదా, మామిడి పళ్ళు ఇంకా లాస్ట్ సీజన్కి వచ్చేసినట్టే. అంటే సీజన్ అయిపోతుంటే మామిడి పళ్ళు కొంచెం గిరాకీగా ఉంటాయి రేట్లు. అందుకని మనం market కి వెళ్ళి తెచ్చుకున్నాము రసాలు ఇవి. ఏమో అంత టేస్టీగా అనిపించట్లేదండి ఈ రసాలు, కానీ బంగినపల్లి బెటర్ అనిపించింది, చాలా బాగుంటాయి టేస్ట్. అయితే రసాలు బాగుంటాయని అనుకుని తీసుకున్నాం కానీ కొంచెం టేస్ట్ అనిపించట్లేదు. మళ్ళీ రేపు ఎల్లుండో ఎప్పుడు వెళ్ళి బంగిన బంగినపల్లి తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతానికి ఈరోజు ఏదో అనుకున్నాం కానీ టెంపరేచర్ మామూలుగా లేదు. రెండు రోజులు వర్షం పడింది లేదు, సితక్కాసేస్తుందండ. అసలు నేల ఎలా ఉందనుకుంటున్నారు? ఇప్పుడు ఆమ్లెట్ వేస్తే వచ్చేది, అంత హీట్ ఉంది. అమ్మో ఊళ్ళో ఒకసారి చలి జ్వరం వచ్చినట్టు ఉందండి బాబా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ ఇంతే గాలిపోయింది ఎండ ఉంది కదా, తనకు photo frame ఒకటి ఉంది, అర్జెంట్ ఫోటో అని చెప్పి అన్నారు. అది చేయించడానికి వెళ్ళి తీసుకొచ్చి అన్నకి ఇచ్చేయాలి. ఫ్రెండ్స్ మా ఊరు నుంచి తణుకెళ్ళి రోడ్లో ఇక ఇక్కడ ఈ అన్న jaampallu అమ్ముతుంటాడు. jaampallu jaampallu అంటుంటాడు. కానీ నిజంగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఆగి కొనుక్కుని వెళ్తారండి. అంటే కాయలు ఎక్కడి నుంచి తేడండి, కడెద్ద, నీలాద్రిపురం అక్కడెక్కడి నుంచి తెచ్చానని చెప్తుంటాడు. మరి ఎక్కడి నుంచి తెచ్చాడు మనకే తెలీదు. బాగుంటాయండి కాయలు, మాటలతో అమ్మేస్తారండి. ఆయన మాటలే స్వీట్గా ఉంటాయి అనమాట. జాంకాయ ఎలా ఉన్నా కానీ కోసి ముందు కోసి కారం పెట్టేసి ముందు ముక్కిచ్చేస్తాడండి, ఒక కాయ ఇచ్చేస్తాడు. ఇక ఆగిన వాళ్ళు తప్పనిసరి ఏమో కొన్నాక తిట్టుకుంటాడేమో, ఈ కాయ ఇచ్చాడు కొనకపోతే ఏం తిట్టుకుంటాడా అని కంపల్సరీ కొనుక్కెళ్తారండి. అది టెక్నిక్. అన్న మంచి తెలివైనడు అండి బాబా. తేగలు అమ్ముతాడు సీజన్లో, సపోటాలు అమ్మాడు మొన్న, ఇంక ఇప్పుడు జాంకాయలు అమ్ముతాడు. ఖాళీ ఉన్నాడండి అసలు. ఈ చెట్టు చింత చెట్టు మీద దెయ్యం నాకేం భయం అన్నట్టు చెట్టు కింద పెట్టుకున్నాడండి, చింత చెట్టు కింద.
frame shop వచ్చాను. ఇక ఆల్రెడీ ఫ్రేమ్ రెడీ, అదే లామినేషన్ చేశారు. ఫ్రేమ్ తీసుకురావడానికి వెళ్ళారు తమ్ముడు, కట్ చేస్తున్నారు. మీ ఫోటో అయితే చేయించాను నేను. ఈ ఫ్రేమ్ బాగుంది కానీ కలర్ ఫ్రేమ్ లేటెస్ట్ ఇవి, అప్డేటెడ్ మోడల్ ఇవి. ఫ్యాన్సీ fancy frame అనమాట, బాగుంటాయి. అంటే ఎప్పుడు వుడ్ టైప్ ఉండే మామూలుగా ఉంటాయి కదండి, ఈ ఫ్రేమ్లో ఉన్నాయి కదా, ఇవి ఎప్పుడు రొటీ రొటీన్గా వేయించి రెగ్యులర్గాను. ఇవి కలర్ ఫ్రేమ్లు ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ బాగుంటాయి ఫొటోస్కి, అందుకని ఇవి ప్రిఫర్ చేస్తాను నేను ఎక్కువ. fancy frame చాలా బాగుంటాయండి ఇవి. ఫ్రెండ్స్ ఇంకో కలర్ ఫ్రేమ్ కదా, భలే లుక్ చూసారు, సూపర్ ఉంది ఫ్రేమ్. ఈ fancy frame అనమాట, చాలా బాగుంటుంది. అందుకే ఇది వేయించాను నేను. బాగుంది కదా ఫ్రెండ్స్, నచ్చితే ఈ ఫ్రేమ్ బాగుందంటే కనుక కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.